ప్రేక్షక మహాశయులకు నమస్కారం. మీ ఆదరాభిమానాలకు ధన్యవాదాలు. మరిన్ని ఆరోగ్య సలహాలు, సూచనలకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు doctor Sujitha, senior homeopathy consultant. ఈరోజు మనం తెలుసుకోబోయే topic osteo arthritis. Osteo arthritis సమస్య అనేటటువంటిది ఒక డీజనరేటివ్ ఆర్థరైటిస్. ఇది వయసు పైబడినటువంటి వారిలో ఎక్కువ కనబడుతూ ఉంటుంది. జనరల్గా 40 సంవత్సరాల వయసు పైబడినటువంటి వారిలో, పురుషులతో పోలిస్తే స్త్రీలలో ఎక్కువగా అండ్ మెనోపాజ్ దశలో ఉండేటటువంటి వారిలో ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఆస్టియో ఆర్థరైటిస్ సమస్య అనేది శరీరంలోని ఏ కీలునైనా ప్రభావితం చేసినప్పటికీ జనరల్గా ఈ సమస్య అనేది శరీర బరువునంతటినీ మోసే మోకాళ్ళలో ఎక్కువ కనిపించడం అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మనకి కీళ్ళలో ఉండేటటువంటి కార్టిలేజ్ అనేటటువంటి దెబ్బతిని చుట్టూ ఉండే కణజాలంపై ప్రభావం చూపుతూ చుట్టూ ఉండే కణజాలంలో కూడా వాపు వచ్చి ఆస్టియో ఆర్థరైటిస్ సమస్య అనేది తలెత్తుతూ ఉంటుంది. ముఖ్యంగా మనకి ఈ కీళ్ళలో రెండు ఎముకలు కలిసే చోటు కార్టిలేజ్ అనేటటువంటి మృదువైన పొరతో కప్పబడి ఉంటుంది. ఆస్టియో ఆర్థరైటిస్ సమస్య వచ్చినటువంటి వారిలో ఈ కార్టిలేజ్ అనేది అరుగుదలకు లోనవ్వడంతో పాటుగా ముఖ్యంగా ఈ కీలు అంతర్నిర్మాణంలో భాగంగా కీలును చుడుతూ సైనవ్యం అనే పొర ఉంటుంది. ఈ సైనవ్యం పొర సైనోవియల్ ఫ్లూయిడ్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఈ పొరను చుడుతూ క్యాప్సూల్ అనే ఒక గట్టి పొర ఉంటుంది. అండ్ ఈ మోకాలి చుట్టూ కూడా ఈ పటెల్లా అండ్ దీంతో పాటుగా వివిధ రకాల టెండాన్స్, లిగమెంట్స్ అండ్ కండరాలతో మోకాలి జాయింట్ అనేది ఎంతో స్థిరంగా ఉంటుంది. అయితే ఈ మోకాలులో ఈ కార్టిలేజ్ అనేటటువంటిది అరిగి అండ్ అరగడంతో పాటుగా ఆస్టియోఫైట్స్ అంటే జనరల్గా మనకి ఎముక అనేటటువంటిది హెల్దీగా ఉండాలి అని అంటే ప్రతి 40 రోజులకు ఒకసారి కొత్త ఎముక కణాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆస్టియో ఆర్థరైటిస్ సమస్యలో ఈ ఎముక కణాలు ఎముక అరిగిన చోట కాకుండా వేరే చోట ఏర్పడుతూ ఆస్టియోఫైట్స్ని కీళ్ళల్లో కలుగజేస్తూ ఉంటాయి. కార్టిలేజ్ అరిగిపోవడము అండ్ కీళ్ళలో వచ్చేటటువంటి వాపు అండ్ ఈ పరస్పరము ఒకదానిపైన ఒకటి ఎముకలు మృదువుగా కదిలేందుకు ఉపయోగపడే ఈ కార్టిలేజ్ అరిగిపోయి లోపల వాపు రావడము, ఆస్టియోఫైట్స్ కూడా ఉండడం వల్ల ఇది మధ్యలో అడ్డుపడుతూ కీళ్ళలో రాపిడిని కలిగించి తీవ్రమైనటువంటి నొప్పిని కలుగజేస్తూ ఉంటుంది. జనరల్గా ఈ మోకాల్లో తీవ్రమైనటువంటి నొప్పి ఉండడము, ఎర్లీ మార్నింగ్ ఇంకా ఈ పెయిన్ అనేది చాలా ఎక్కువగా ఉండడము, కూర్చొని లేవలేకపోవడము, మెట్లెక్కి దిగడానికి ఇబ్బంది, ఫాస్ట్గా నడవలేకపోవడము, ఇలాంటి లక్షణాలు అనేటటువంటి కలగజేస్తూ కంప్లీట్గా ఈ జాయింట్ని అంగవైకల్యానికి కూడా దారి చేసే ప్రమాదం అనేటటువంటిది ఆస్టియో ఆర్థరైటిస్ వల్ల ఉంటుంది. అయితే ఆస్టియో ఆర్థరైటిస్ సమస్య వచ్చినటువంటి వాళ్ళలో మోకాల్లో నొప్పి అనగానే నొప్పి నివారణ మాత్రలు అనేటటువంటి వాడుతూ ఉంటారు. తాత్కాలికంగా నొప్పి తగ్గినా మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది. తీవ్రమైన మోకాల్లో నొప్పి, ఇంకా వాపు, చేతితో తాకితే వేడిగా ఉండడం, నడవలేకపోవడము, మెట్లెక్కి దిగడంలో ఇబ్బంది, కూర్చుని లేవలేకపోవడం, ఫస్ట్ ఇలా స్టార్ట్ అయ్యి ఆ తర్వాత రెస్ట్లో ఉన్నప్పుడు కూడా పెయిన్ అనేది చాలా సివియర్గా ఉంటుంది. నొప్పి నివారణ మాత్రలు యూస్ చేసినప్పుడు టెంపరీగా పెయిన్ అనేది రెడ్యూస్ అయినట్టు అనిపించినప్పటికీ మళ్ళీ రిపీట్ అవుతూ డే బై డే నొప్పి తీవ్రత పెరుగుతూ ఉండడం మనం గమనిస్తూ ఉంటాం. ఈ ఆస్టియో ఆర్థరైటిస్ సమస్యకి నొప్పి నివారణ మాత్రలు కాకుండా లోపల కార్టిలేజ్ అనేటటువంటిది అరిగిపోయింది కాబట్టి అది నార్మల్ అవ్వడానికి అండ్ ఆస్టియోఫైట్స్ అనేటటువంటివి మధ్యలో రాపిడ్ని కలిగించకుండా ఉండడానికి అండ్ ఎముక సాంద్రత పెరగడానికి homeopathy లో మెడిసిన్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. కీళ్ళలో వచ్చేటటువంటి వాపును తగ్గించి అండ్ కార్టిలేజ్ అరిగిపోవడాన్ని నిరోధిస్తూ ఆస్టియోఫైట్స్ అనేటటువంటి రాపిడ్ని కలిగించకుండా ఈ నొప్పి నివారణ మాత్రలు అవసరం లేకుండా అండ్ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా శాశ్వత పరిష్కారం అనేటటువంటిది homeopathy లో అందుబాటులో ఉంటుంది. ఎర్లీ స్టేజెస్లోనే ఆస్టియోఆర్థరైటిస్ సమస్య నిర్ధారించి ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే మంచి ఫలితం అనేది ఉంటుంది. వీటితో పాటుగా కాల్షియం ఇంకా వైటమిన్ డి రిపోర్ట్స్ కూడా చెక్ చేసుకుని దాంతోపాటు డైటరీ చేంజెస్ చేసుకుంటూ కొంత ఫిజికల్గా మనకి శారీరక వ్యాయామం అనేది ఆ కీలుకు సంబంధించి మేము సజెస్ట్ చేయడం జరుగుతుంది. అవి చేస్తూ homeopathy లో రెగ్యులర్గా మెడిసిన్స్ వాడుకున్నటువంటి వాళ్ళకి ఈ ప్రాబ్లం పరంగా మనకి మంచి సొల్యూషన్ అనేటటువంటిది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా దొరుకుతుంది. కీళ్ళ నొప్పులు, ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు, ఆస్టియో ఆర్థరైటిస్ సమస్య ఉండేటటువంటి వాళ్ళు ఒకసారి homeopathy చికిత్స గురించి Medi9 హాస్పిటల్స్లో సంప్రదించండి. Thank you for watching.